అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి సాయానికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రకటనను అయితే విడుదల చేశారు. ఈ వీడియోలో మనం ఈ ఏడు వేల ఐదు వందల రూపాయల పెట్టుబడి సాయం రైతు భరోసాతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇస్తామన్న ఈ పెట్టుబడి సాయం ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతున్నారు అనేది ఒక ముఖ్యమైన పాయింట్ ఈరోజు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాల వరకు rythu Bandhu పట్టాలు కలిగి ఉన్న వాళ్ళకు కూడా rythu Bandhu వస్తుందా, rythu Bharosa వస్తుందా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో ప్రతిరోజు అడుగుతున్నారు. సో నాకు తెలిసి ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ వస్తుందని భావిస్తున్నాను. అలాగే ఐదు ఎకరాలు కలిగిన వాళ్ళకి సంబంధించి ఏ రోజున ఈ rythu Bharosa నిధులు మీ ఖాతాలోకి జమ కాబోతున్నాయి, అసలు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ rythu Bandhu rythu Bharosaలకు సంబంధించి ఏం అప్డేట్స్ అందించారు అనేది ఈ వీడియోలో మనం పూర్తి స్థాయిగా తెలుసుకుందాం. అండ్ అంతకంటే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను రైతులని ఒకటి కోరుతుంది. తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమాల విషయంలో ఈ రైతు భరోసాకి గత ప్రభుత్వం దాదాపుగా వేల ఎకరాలకి, కొండలకి, గుట్టలకి, రోడ్లకి, వ్యవసాయమే చేయని భూములకి, ఇంటి స్థలాలకి కూడా కొన్ని వేల కోట్ల రూపాయలను rythu Bandhu పేరుతో ఒక ఎకరాకి ఐదు వేల చొప్పున సుమారుగా తెలంగాణ రాష్ట్ర ప్రజల ద ఒక ధనాన్ని ఇరవై ఆరు వేల కోట్ల వృధా చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ యొక్క అభిప్రాయ సేకరణలో ఎంతవరకు rythu Bharosa ఇస్తే బాగుంటుందని తెలంగాణ పౌరుడిగా మీరు భావిస్తున్నారు? ఖచ్చితంగా ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల, లేదంటే మీ ఆలోచన విధానానికి తగ్గట్టుగా ఎన్ని ఎకరాలు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో చూస్తున్న తోటి మిత్రులు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా ఎన్ని ఎకరాలు అంటున్నారు అనేది ఒక్కసారి మీరు కామెంట్ సెక్షన్ బాక్స్ను ఓపెన్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. అలాగే ఇక రెండో ప్రశ్న విషయానికి వచ్చేసినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనో తారీఖు నాడు పూర్తి స్థాయిగా కంప్లీట్ చేస్తామని చెప్తుంది. పద్నాలుగో తారీఖు నాడు దీనికి సంబంధించిన లిస్టు విడుదల చేస్తామని చెప్పి చెప్తుంది. సో దీనికి సంబంధించి సమాచారం నేను చివరిలో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో పీఎం కిసాన్ నిధులు రెండు వేల రూపాయలు రాబోతున్నాయి. అయితే ఇక్కడ యాభై వేల మంది రైతులకి ఒక్క జిల్లా నుండి, అర్థం చేసుకోండి, ఒక్క జిల్లా నుండి యాభై వేల మంది రైతులు అనర్హులుగా కేంద్ర ప్రభుత్వం వీళ్ళని పెండింగ్ లిస్టులో పెట్టి హోల్డింగ్ హోల్డ్లో పెట్టింది. అయితే వీళ్ళు ఈ హోల్డ్ నుండి బయటికి రావడానికి ఏం చేయాలి అనేది కూడా నేను వీడియో చివరిలో చెప్తాను. ఎందుకంటే మన వీడియోలో టాపిక్ వచ్చేసి రైతు భరోసాకి సంబంధించిన నిధులు కాబట్టి అవి ఎప్పుడు రాబోతున్నాయి ఏందనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా నేను అడిగిన ప్రశ్నలకి కామెంట్ సెక్షన్లో మీ సమాధానాలు అందజేస్తారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం డైరెక్ట్గా ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ప్రక్రియ తర్వాత మాట్లాడుకున్నట్లయితే, ఇక్కడ రైతు భరోసాకి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలకి కేటాయింపుల ప్రజాభిప్రాయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఇరవై ఏడు జిల్లాలలో పూర్తి స్థాయిలో ప్రజాభిప్రాయ సేకరణ స్వీకరించినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రజాభిప్రాయ స్వీకరణలో కౌలు రైతులకి సంబంధించి, అలాగే పంట పండిస్తున్న రైతులకి సంబంధించి కూలీలకి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయానికి సంబంధించి పంట బోనస్ ఐదు వందల రూపాయలకు సంబంధించి ఓ కేవలం సన్న సన్న రకాలే ముప్పై మూడు సన్న రకాలు వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజాభిప్రాయాన్ని స్వీకరిస్తుంది. ఇప్పటికే ఇరవై ఏడు జిల్లాలలో సేకరించిన ప్రజా అభిప్రాయాన్ని సీఎం దగ్గరికి నివేదిక పంపారు. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో వీటిపై చర్చించాలని ఆలోచన చేశారు. కానీ పలు జిల్లాలలో అభిప్రాయ సేకరణ సేకరించకపోవడంతో అసెంబ్లీలో చర్చించాలన్న అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం వాయిదా వేసుకున్నట్లుగా తెలుసుకుంది తెలిసింది. తదనంతరం నిర్వహించిన క్యాబినెట్ మీటింగ్లో రైతు భరోసాతో పాటు దాదాపుగా నలభై ఐదు అంశాల ఎజెండాగా రాష్ట్ర ప్రభుత్వం చర్చించింది. ఇందులో భాగంగా ఒకటి rythu Bharosa. ఈ rythu Bharosa మార్గదర్శకాలు కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ ఫోర్ స్థాయి కంటే పెద్దగా ఉన్నవాళ్ళు, గ్రూప్ త్రీ, గ్రూప్ టూ, అలాగే గ్రేడ్ వన్ ఉద్యోగాలు కలిగిన వాళ్ళకి రైతు రుణమాఫీ చేయట్లేదు అని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళకి, అంటే ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళకి, అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఈ రుణమాఫీ rythu Bharosa అనర్హులుగా గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఈ అసెంబ్లీ సాక్షిలో ఎజెండాల భాగమైన మార్గదర్శకాలలో మూడో రెండో పాయింట్ ఏంటి అంటే గుట్టలకి, పుట్టలకి, వెంచర్లకి, ఇంటి స్థలాల ద్వారా పొందుతున్న ఈ రైతు భరోసాలను రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయనుంది. కేవలం మీరు పంట వేసారా వేయలేదా, మీ పొలంలో ఈ కారు పంట పండకపోతే మీకు ఈ కారు కూడా rythu Bandhu రాదు అనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం నిధులను రైతుల ఖాతాలో జమ చేయాలనే ఆలోచన చేస్తుంది అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ ఇంకొక అప్డేట్ మీకోసం ఆరు లక్షల ఐదు లక్షల రూపాయలకు సంబంధించిన వ్యవహారం కాబట్టి మీకు తెలియజేయాలన్న ఆతృతతో ఈ సమాచారాన్ని తెలియజేస్తున్నాను. ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మొన్న ఆగస్టు ముప్పై ముప్పై ఒకటో తేదీలలో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభించబోతున్నామని ఒక ప్రకటన చేశారు. నిన్న కూడా భట్టి విక్రమార్క గారు ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు, ఎస్టీఎస్సీ వాళ్ళకైతే ఆరు లక్షల రూపాయలు, నియోజకవర్గ వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేయబోతున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై ఇండ్ల మంజూరును రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అంటే సెప్టెంబర్ నెలలో రేషన్ కార్డు ఆధారంగా, ఇప్పటికే రేషన్ కార్డుపై సబ్ కమిటీ ఏర్పడింది. ఈ సబ్ కమిటీ నిర్దేశించిన మార్గదర్శకాల ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో ఎవరు అర్హులు అనర్హులు గుర్తించే విధంగా ఈ మార్గదర్శకాలను విడుదల చేయనుంది అనేది తాజా సమాచారం అయితే చూసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఈ రోజు వచ్చిన ఒక ఆర్టికల్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఇది నమస్తే తెలంగాణ ఆర్టికల్. ఇది చాలా దినపత్రికల్లో కూడా వార్తలు వచ్చాయి. అసలు పూర్తి స్థాయి సమాచారం ఏందనేది మీకు తెలియజేస్తాను. మీ అందరికీ తెలుసు, నాగార్జున సాగర్లో తాజాగా హైదరాబాద్కి తాగునీటికి తరలించే వ్యవస్థలో నీటి పంపులు నీట మునిగాయి. వీటికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారు కోదాడ వచ్చిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక పంటలు పండించే జిల్లా నల్గొండ జిల్లా. ఈ నల్గొండ జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుండి ప్రజా అభిప్రాయ సేకరణలో భాగంగా మంత్రి గారు నిన్న ఒక ప్రకటన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల గురించి నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. అర్హులందరికీ రుణమాఫీ, పంట పండిస్తేనే rythu Bharosa. ఇగో నేను కిందానే చెప్పాను, ఇండ్ల స్థలాలపైన కూడా rythu Bandhu పొందుతున్నారు, వెంచర్ల పైన rythu Bandhu పొందుతున్నారు, గుట్టలు పుట్టల పైన కూడా rythu Bandhu పొందుతున్నారు. వీళ్లకు అనర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించే ఆలోచనలో ఉంది అనేది చూసుకోవచ్చు. ఇక రెండో అంశానికి సంబంధించి అసలు పక్కాగా ఎప్పుడు రాబోతున్నాయి ఈ నిధులు, అసలు ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు కనుక మాట్లాడుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మూడో దశ రుణమాఫీ అనేది ఆగస్టు పద్నాలుగులో లిస్ట్ రాబోతుంది. పదిహేనో తారీఖు నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు పద్నాలుగో తారీఖు నాడు స్వదేశీకి రాబోతున్నారు. పదిహేనో తారీఖు నాడు వైరాల నిర్వహించబోయే సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సభపై పదిహేను తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి లక్ష యాభై వేల నుండి రెండు లక్షల మధ్యలో రుణమాఫీ కలిగిన ఆరు లక్షల మంది రైతుల ఖాతాలలో ఆరు వేల కోట్ల రూపాయలను జమ చేయబోతున్నట్లుగా తాజాగా మంత్రిశాఖ ప్రకటించింది. ఈ సభలోనే రాష్ట్ర ప్రభుత్వం rythu Bharosa, rythu Bandhuకి సంబంధించిన మార్గదర్శకాలను ప్రజల ముందు పొందుపరిచే ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ మనకున్న సమాచారం మేరకు ఈ వానాకాలంలో కూడా ఐదు వేల రూపాయల రైతు బంధునే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రెండో దఫాలో కూడా పొడిగి పంపిణీ చేయనుంది అనే ఆలోచన ఉన్నది అనే ఆలోచన కూడా తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే అసెంబ్లీలో ప్రకటిస్తాం, అలాగే మండలిలో చర్చిస్తాం అనే అంశాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చర్చించలేదు, నిర్ణయం తీసుకోలేదు అని గతంలో రెండో దశ ఏప్రిల్ సారీ జూలై ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖులలో మన ముఖ్య మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, ఇంకా నిర్ణయం తీసుకోలేదని. సో రెండు సభలలో చర్చించినాకే రైతు భరోసాపై నిర్ణయం ఉంటుంది, ఇంకా నాలుగు జిల్లాలలో చర్చించలేదు అని చెప్పేసి చెప్పారు. దీని ఆధారంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి సాయం ఒక వెయ్యి కోట్ల రూపాయలు మొదటి విడతలో భాగంగా ఒక కుంట నుండి ఒక ఎకరం వరకు ఆగస్టు పదిహేను తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేయబోతుండగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పది ఎకరాల వరకు ఈ rythu Bharosa సీలింగ్ వ్యవస్థను తీసుకురావాలన్న ఆలోచనతో కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో rythu Bandhu, Rythu Bharosaలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏమి ఉన్నాయి, ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు మరికొద్ది మరి కొన్ని వీడియోలలో తెలియజేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుందండి. ధన్యవాదాలు.